చాలా రోజులు నేను Naini లైక్ ఇద్దరం కలిసి కూర్చుందాం రా, తాగుదాం, కొంచెం టైం స్పెండ్ చేద్దాం అని అడిగింది అనమాట.
మత్తులో మునగాలి అలా, బీరుతో స్నానం చెయ్యాలా, లెక్కలు అన్నీ తేల్చాలా.
బట్ ఇప్పుడు ఇద్దరం కలిసి కూర్చుంటాం కదా, మళ్ళీ అంటే లైక్ ఓపెన్గా హార్ట్ఫుల్గా మాట్లాడుకుంటామేమో అనిపిస్తుంది. ఒకసారి చూద్దాము ఎలా ఉంటుందో.
ఇదేం కలరు, అదేం కలరు?
అది థమ్స్అప్ కలర్, ఇది నార్మల్ కలర్, వాటర్ కలర్.
నాకు థమ్స్అప్ వద్దు, అది కావాలి.
ఏ కథలు పడతావు అలాగూ. ఏ పోసుకో, అది కొంచెం తాగుతావు, వాటర్ పోసుకో కావాలంటే కొన్ని.
ఛీ,
చీ ఏంటి నాకేటో ఉంది ఫస్ట్. అబ్బా పట్టి. జై మహిష్మతి. అరే నువ్వెందుకు అంత ఎక్సైట్ అవుతున్నావు? నా ఎక్సైట్మెంట్ చల్లకుండా.
అద్దాలు వచ్చుకోండి మనిషి ముందు వచ్చుకురాయా, ముందు వచ్చుకురాయా, ముందు వచ్చుకురాయా.
కలిసి తాగడం ఎందుకు అంటే అదొక ఇష్టం.
నాతో కలిసి ఎందుకు తాగాలనిపించింది? ఎందుకు ఏమి ఇష్టం అంటే పిల్లోడు తాగేసి పండుకుంటే పిల్లోడిని ఏది పడితే చేసేద్దామనేగా.
నీ
ఏంటి మమ్మీ ఎవడీడు?
తప్పేం అడిగిండే? నువ్వు ఎప్పుడన్నా అట్లా అనిపించిందని కానీ అడుగుతున్నా. నన్ను అడిగినావా ఇంకెవరన్నా అడిగినావా అని. చేయలేపుతున్నావు ఏంది?
లేపొద్దా?
లేపు. ఇంత అందమైన చేయి నేను కూడా ఎలా చెప్పాలి అది?
అన్న మేము ఎప్పుడు తాగుతాం అట్లా?
చెప్పు.
ఇంత అందమైన చేయి లేచాక ఎక్కడో ఒకసారి ల్యాండ్ అవ్వాలి కదా.
యురేకా నువ్వు కేకా భలే బాగుంది.
మొన్న మీ ఇంటికి వెళ్ళినప్పుడు ఏమన్నా తెలుసా అంటే, నేను ఎట్లా కొట్టలేదు నువ్వు కొట్టు అని అన్నది.
ఏమన్నది? అయితే ఇప్పుడు కొడతావా?
కొడతా.
తాగిపించి కొడుతున్నావు. చూసిరా గైస్, తాగిపి కొట్టలేక తాగిపిస్తుంది.
నువ్వు ఎందుకు అడిగినావు?
నా ఇష్టమే అడుగుతా, నువ్వే క్వశ్చన్ అడగమన్నావు కదా.
నీ ఇష్టమైతే నన్ను ఎందుకు అడుగుతావు? నేను అడగొద్దు అని చెప్పినా.
So hi hello guys, welcome back to our channel. Vamshi Naini Tho Muchatlu అలవాటు అయిపోయి వంశీగాడు ముచ్చట్లు అంటున్నా. ఏముందిలే, రెండు ఒకటే కాబట్టి. ఈ యాక్చువల్లీ ఏంటంటే ఇది ఎప్పుడు మేము ఇలాంటి వీడియో కొట్టాలి అని అనుకోలేదు ఫస్ట్ థింగ్, కానీ ఎందుకో చేయాలనిపిస్తుంది. అండ్ చాలా రోజులు నేను Naini లైక్ ఇద్దరం కలిసి కూర్చుందాం రా, తాగుదాం, కొంచెం టైం స్పెండ్ చేద్దాం అని అడిగింది అనమాట.
మత్తులో మునగాలి అలా, బీరుతో స్నానం చెయ్యాలా, లెక్కలు అన్నీ తేల్చాలా.
నేను ఎప్పుడైనా సరే వద్దు బాగోదు, నీ పర్సనల్స్ ఏమైనా ఉంటే మనం మన ఇద్దరం పెట్టుకొని మన ఇద్దరం ఉండాలి, కానీ ఇలా ఎప్పుడు చేయకూడదు అని చెప్పాను అనమాట. కానీ ఈరోజు ఎందుకో సడన్గా మళ్ళీ అడిగింది. నాకు కూడా చాలా రోజుల నుండి లైక్ మళ్ళీ టైం స్పెండ్ చేయనేమో, ఇంకో 10 డేస్లో మళ్ళీ షూట్కి వెళ్ళిపోతాను నేను, కొంచెం టైం స్పెండ్ చేద్దాం తనతో కూడా. తన అంటే లైక్ ఇప్పుడు నేను నార్మల్ తను ఎప్పుడైనా సరే తను తాగినప్పుడు నేను తనని టేక్ కేర్ చేయడం చూసారు మీరు. అంటే లైక్ తను చాలా ఓపెన్ అయిపోయింది కొన్నిసార్లు, మీరు చూసి ఉండొచ్చు శ్రీనా ఛానల్లో అట్లా. బట్ ఇప్పుడు ఇద్దరం కలిసి కూర్చుంటాం కదా, మళ్ళీ అంటే లైక్ ఓపెన్గా హార్ట్ఫుల్గా మాట్లాడుకుంటామేమో అనిపిస్తుంది. ఒకసారి చూద్దాము ఎలా ఉంటుందో.
తనతో కూర్చొని తాగితే అంటే లైక్ తను ఎలా రియాక్ట్ అవుద్ది, ఎలా ఉంటుంది అక్కడ తాగినప్పుడు అనేది చూద్దాం అనుకుంటున్నా. అండ్ చూద్దాం. అంటే యాక్చువల్లీ ఇది వీడియో కొట్టాలనుకోలేదు, బట్ ఒక పాయింట్లో తనని అడగాలనిపిస్తుంది. అండ్ చూద్దాం. అంటే లైక్ తెలియదు కదా అమ్మాయిలు ఎలా ఉంటారో తెలుసు, బాయ్స్ అయితే మనకు తెలుసు తాగి అందరూ ఓవర్ యాక్టింగ్ చేస్తారు, అది బాధలు చెప్పుకుంటారు, కొంతమంది ఏమో ఏడుస్తారు, కొంతమంది తిడతారు, గొడవలు పెట్టుకుంటారు, అలా ఉంటుంది. బట్ ఫస్ట్ టైం నాకే ఒక కొత్త ఎక్స్పీరియన్స్లా ఉంది ఇది. ఏమైతే చూడాలి. వస్తానది రెడీ అవ్వమని చెప్పాను అనమాట. సరే రెడీ అయ్యి రా, లైక్ ఫ్రెష్ అప్ అయ్యి రా, తాగుదాంలే కూర్చొని ప్రశాంతంగా, ఎవరు ఉండరు అని చెప్పా. ఎందుకంటే అందరూ పార్టీకి వెళ్ళారనమాట, బయటికి వేరే దగ్గరికి వెళ్ళారు. నేను Naini కొంతమంది ఉన్నాం అనమాట ఇక్కడ. సో చూద్దాం ఏమవుతుందో. వస్తా అన్నది రెడీ అయ్యి రాగానే మిగతా వీడియో కంటిన్యూ చేస్తా. అండ్ ఎవరు తప్పుగా అనుకోకండి దయచేసి, ఇది జస్ట్ ఇది ఒక లైక్ ఒక కపుల్ వాళ్ళ లైఫ్లో ఎలా ఉంటారు, తాగినప్పుడు ఎలా ఉంటారు అనేది ఒకటి చూపించాలని, అంతే, ఇంకేం లేదు. అండ్ ఏదైనా తప్పుగా మాట్లాడినా కూడా ఇంకోటైనా ఇంకోటైనా ఏం ఎలా రాంగ్ తీసుకోకండి. అండ్ పక్కా ప్రతి ఒక్క వీడియో మీరు లాస్ట్ వరకు చూసాకే కామెంట్ చేయండి, ఎందుకంటే తప్పుగా అనుకోకండి. ఫస్ట్ థింగ్ ఇది చెప్తున్నాను అనమాట. కంప్లీట్గా చూడండి, ప్రతిదీ కంప్లీట్గా చూసి అప్పుడు మాత్రమే రిప్లై అంటే లైక్ కామెంట్ చేయండి. అండ్ మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. అండ్ ఇది ఎలాంటి మిస్లీడింగ్ కాదు, బట్ నాకు తెలిసి ఇలాంటివి చేయకూడదని, బట్ ఎందుకో చేయాలనిపిస్తుంది. సో చూద్దాం ఏమవుతుందో. తను వచ్చాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాం. గైస్ ఇలా చేపిస్తారా, పెగ్గులు కలుపుతారా? ఫస్ట్ టైం అరే లైవ్లో ఫస్ట్ టైం రా ఇదే. అది వచ్చి నాకు ఏమంటుందో ఏమో.
తాగుదాం తాగి ఊగుదాం తాగుదాం.
దాన్ని థమ్స్అప్ పోసిన, థమ్స్అప్ థమ్స్అప్ అది. ఛీ. ఇదిరా ఫస్ట్ విపరీతాలు వస్తాయి, ఏమంటారు దీనిలోని. ఇది పెడతాం రా. నేను థమ్స్అప్తో తాగుతుంది కాబట్టి థమ్స్అప్ పోసిన అని చెప్పేద్దాం. గ్యాప్లో బాడీలు కనిపించలేగా.
ఇంకా వెనక్కి పెట్టు.
ఏం కాదులే. రైట్ సెట్ రైట్ బాయ్
తాగినప్పుడు లేని సిగ్గు, బాటిల్ కనిపించినప్పుడు ఏముందన్న?
అంతేలేరా. కాదురా స్టఫ్ గిఫ్ట్ ఎట్రా? స్టఫ్ అంటే ఏం చెప్తారు ఇప్పుడు?
Naini అక్క అలవాట్లేదులే స్టఫ్.
సరే పో, ఇది ఏం ఇంకొస్తలేదు, పోయిరా పో, రేపు పిలుచుకురా, కెమెరా ఆఫ్ చేయి. Bye entry. Camera ముక్కనే మన మెమరీ ఇదా.
ఎందుకు చెప్పు, కెమెరా ఎందుకు చెప్పు.
ఏ రాబే మెమరీ రా, మనం ఫస్ట్ టైం తాగుతున్నాం ఎట్లున్నా కలిసి, అంటే ఆ స్క్రీన్ మీద.
ఏం మెమొరీ? ఫస్ట్ టైమా కలిసా?
ఇగో ఏం నచ్చలే చూడు ఎంత బాగుందో.
నచ్చలే. ఇదేం కలరు, అదేం కలరు?
అది థమ్స్అప్ కలర్, ఇది నార్మల్ కలర్, వాటర్ కలర్.
నాకు థమ్స్అప్ వద్దు, అది కావాలి.
ఏ కథలు పడతావు అలాగు.
దానికి తాగుడనే పేరెందుకు వంశీ?
తాగుడనే పేరు ఎందుకంటే తాగడానికి వంశీ, తాగు.
తాగను.
సరే వాటర్ పోసుకో, అదే కలర్ వస్తుంది. మరి తాగు, పోసుకో. సరే థమ్స్అప్ పోసుకో, తాగు. నువ్వు ఎక్కువ తాగకుండా కొంచెం పోసిన థమ్స్అప్.
ఎందుకు తాగను? తాగుతానే.
అట్లా కాదు, లైక్ ఎక్కువ చేస్తే మళ్ళీ అమ్మో నైట్ అసలే చిన్నపిల్ల అన్యం పుణ్యం తెలియదు పోరండి.
నేను తాగే థమ్స్అప్.
అందుకే అంటున్నా, ఏమన్నా చేస్తే థమ్స్అప్ తాగి కూడా గుమ్ అవుతావు నువ్వు. గుర్తులేవా వెస్టర్న్ ప్లాజా రోజులు? అమ్మో
నేనేం చేసినా వెస్ట్రన్ ప్లాజాలో?
చాలా చేసిన వాళ్ళే కానీ తాగు. దా తొందర చీర్స్.
థమ్స్అప్
వెయిట్ చేస్తారా? వెరీ ఎక్సైటెడ్, ఖుషి అవుతుందా?
ఎందుకు?
ఏమో అట్లుంది నాకు. పోసుకో, ఏ పోసుకో, అది కొంచెం తాగుతా, వాటర్ పోసుకో కావాలంటే కొన్ని.
ఛీ.
చీ ఏంటి నాకేటలో ఉంది ఫస్ట్ అబ్బ పట్టి. పోసుకో పోసుకో వాటర్ పోసుకో.
నాకు ఈ కలర్ నచ్చలే.
ఈ కలర్ ఇయ్యరు.
ఇప్పుడు తాగినాక ఏం చేయాలి?
ఏం చేయకు, తాగు. తాగుదామన్నా కలిసి కూర్చొని.
నువ్వు కెమెరా ఎందుకు పెట్టినావు తాగేటప్పుడు?
మెమొరీసే.
ఎందుకు మెమొరీస్?
మంచిగా తాగినప్పుడు తాగాలి, ఇవన్నీ అడగద్దు క్వశ్చన్లు.
సరేలే, నేనేం అడిగినా నువ్వు చెప్పలే, నేను చెప్తా.
సరేలే తాగుదామన్నావు, తాగుదామన్నావా తాగుదాం.
అవును, నేనేం అడిగినా నువ్వు చెప్పాలి, నువ్వేం అడిగినా నేను చెప్తా.
సరే పక్కా.
పక్కా.
ముందే చెప్తున్నా, ఇప్పుడు తాగకముందే ఇవన్నీ అడుగుతున్నావు, మళ్ళీ నేను అడిగినప్పుడు చెప్పలేదు అనుకో నరుకుతా.
కెమెరా
మరి కెమెరా పెట్టి మనం ఎందుకన్నావు మాట?
సరే, ఏం అడగనులే నేను.
నేను అడుగుతా కానీ దా చీర్స్.
ఆగురా.
అబ్బా ప్లీజ్ కదా తొందర, నాకు ఆగట్లేదు, ఎక్సైట్మెంట్తో ఉన్నా నేను. నాకు ఏదేదో అవుతుంది ఈరోజు, ఒరే ఏదో అవుతుంది
ఒకటే దానికి.
అంటే ఆల్రెడీ అయిపోయింది అనుకో నువ్వు రాకముందే.
అవునా?
వచ్చేదాకా అవుతారా ఇక?
అది ఏమిటిది అసలు?
అదే అది నీ బ్రాండ్.
అదా నా బ్రాండా? ఏమిటిది అది?
లే బాలేబో బ్రాండ్. తాగుదామా? చీర్సా? జై మాహిష్మతి. అరే నువ్వెందుకు అంత ఎక్సైట్ అవుతున్నావు? నా ఎక్సైట్మెంట్ చల్ల కూడా.
అద్దాలు వచ్చుకోండి మనిషి ముందు వచ్చుకురాయా, ముందు వచ్చుకురాయా, ముందు వచ్చుకురాయా.
తాగు.
అన్న అది
ఏమనాలి? చీర్సా?
చేసి కాదు,
మధుపానం మధురానందం మనోధైర్యం ధనాధన్.
మనోధైర్యం ధనాధన్.
అమ్మ దేవుడా, దీని దీని దేవుని కాపాడండి. తాగుతున్నా. నీ దానా వాడరు, నువ్వు ఎందుకంటారు? థమ్స్అప్ తాగినట్టు తాగుతున్నావు కానీ దాన్ని.
థమ్స్అప్ కదా. ఏ
ఫస్ట్ తాగినప్పుడు బాగానే ఉంది, ఇప్పుడే గిట్టుంది ఇది.
ఫస్ట్ ఎప్పుడు తాగినావు?
ఇప్పుడే.
ఎంత ఎక్కడ మొదలు తాగినా?
అదే నేను తాగింది.
అదేంది?
జై బాలయ్య. అదే.
ఏ అది కాదు, గిది.
దీనికి అప్పుడే ఎక్కిందా? పౌడర్ డబ్బా, Carrom board.
పౌడర్ బనానా.
ఏమైందిరా దీనికి? ఏమనుకునేదండి? ఇదే కదా పౌడర్ డబ్బానే.
అవును. నేనేమన్నా?
క్యారమ్ బోర్డ్ ఆడే పౌడర్ డబ్బా.
అవును, నేను జస్ట్ సతాయిద్దామని అట్లన్నా. చెప్పు.
అడుగుతాను.
నేనేం అడగా, నాకు తెలియదు. తాగేది నువ్వు, నేను కాదు.
ఎందుకు అడిగినా ఫస్ట్ టైం ఎందుకు ఇట్లా అంటే లైక్ చాలా రోజులు అడుగుతున్నాను అనుకో, ఎందుకు తాగాలనిపించింది అలా?
నేను తాగది థమ్స్అప్.
అందుకే ఎందుకు తాగాలనిపించింది?
నీతో కలిసి తాగడం.
నాతో కలిసి ఎందుకు తాగాలనిపించింది?
ఎందుకు అంటే అదొక ఇష్టం.
ఎందుకు, ఏమి ఇష్టం అంటే పిల్లోడు తాగేసి పండుకుంటే పిల్లోడిని ఏది పడితే చేసేద్దామనేగా.
నీ
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏమంటున్నావు? తొక్కేద్దామనేగా పిల్లోడిని.
అవును.
నేలకేసి తొక్కేద్దామనేగా.
ఉమ్.
ఏమైంది, సిగ్గుపడుతున్నావేంది?
చాటింగ్.
చెప్పు. ఏ నువ్వు ఊరికే ఆడికి పోతున్నావు ప్రతిసారి, చెప్తున్నా.
చెప్పు.
ఏం చెప్పాలి?
ఏహే నువ్వు తాగుతుంది లెక్క చూడు.
ఇటు వచ్చి కూర్చోవచ్చుగా. దూరం దూరం ఉన్నావు ఏంది, అంత దూరం ఉన్నావు?
నేను ఎందుకు దగ్గరికి రావాలి? నువ్వే దగ్గరికి రా.
ఛీ, అమ్మా, ఈడ కూడా డామినేషన్, తాగేటప్పుడు కూడా డామినేషన్ చేయకుండా.
ఎందుకు చేస్తున్నావు?
నా ఇష్టం.
సరే తాగు. సరే తాగు.
తాగుతాం.
తాగు.
ఎందుకు ఫోర్స్ చేస్తున్నావు?
అదేంత లేపు ఒకటేసరి. నీకు నా మీద ప్రేమ ఉంటే.
నేనా? ఏ వద్దు.
నీకు ప్రేమ లేదా? మధుపానం మధుపానం.
జై బాలయ్య. భయం వేస్తుంది
ఏ తాగరా.
నీకు అంత ఎక్సైటెడ్మెంట్ ఎందుకే? వాపే వస్తుంది నాకు ఆల్రెడీ.
వద్దులే, ప్రేమ ఉండని. ఆహా రాజా యాక్టింగ్. నాకు అట్లా.
సరే కానీ చెప్పు.
చెప్పు.
ఎందుకు అడిగినావు? తాగుదామని.
తాగాలనిపించింది.
తాగు మరి.
నేను తాగుతున్నా, నువ్వు తాగు.
ఏం తాగుతున్నా?
నేను తాగుతున్నా. అప్పుడే కింద.
నార్మల్ నాకు డౌట్ వచ్చింది నువ్వు అడిగినప్పుడు, ఎన్నిసార్లు నార్మల్గా అడుగుతున్నావు కదా ప్రతిసారి అని. కలిసి అంటే లైక్ నువ్వు తాగుతుంటే చూడాలని ఉంది.
ఎవరు తాగుతుంటే చూడాలని?
నేను తాగుతుంటే. ఇప్పుడు నేను మళ్ళీ ఏమనుకోవద్దు, ముందే చెప్తున్నా. ఇప్పుడు తాగేసి మాట్లాడుతుండే ఇవన్నీ మా ఇంట్లో మనసులో పెట్టుకోవద్దు, మళ్ళీ రేపటి నుండి కామన్ ఉండాలి, ఓకేనా?
ఎక్కడో కొడుతుంది.
ఎందుకు కొడుతుంది?
చెప్పు.
ఓకే కదా నీకు?
ఎందుకు తాగాలనిపించింది చెప్తా ఫస్ట్.
నువ్వు అడగాల్సింది అడుగు, ఎన్నిసార్లు అడుగుతావు?
అదే ఎందుకు అనిపించింది?
నువ్వు తాగుతుంటే నాకు చూడాలనిపించింది, నేత్రానందం.
నేను ఇబ్బంది పడ్డా నీకు ఇష్టమా?
ఇష్టం, చాలా ఇష్టం.
సరే నార్మల్గా ఇట్లా
నాకు ఇబ్బంది పెట్టడం కూడా ఇష్టం.
ఇట్లా ఎప్పుడు తాగినావు, ఎంతమంది తాగినావు ఇట్లా క్యాజువల్గా అడుగుతున్నా. ఎవరు నన్ను అడిగినా ఎంతమంది ఇట్లా పాస్ట్ కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవరన్నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు ఆయన అడిగిన ఎప్పుడు ఇట్లా?
మా బెస్ట్ ఫ్రెండ్ ఎవరు
ఉన్నాడులే, ఇప్పుడు లేడు ప్రజెంట్. చెప్పు.
తమాషా చేస్తున్నావా?
తమాషా ఏంది అడగమన్నావా అడుగుతున్నా.
నేను ఏం అడగమన్నా?
నువ్వు క్వశ్చన్స్ అడగమన్నావు, నా ఇష్టం వచ్చింది అడుగుతా నేను. తప్పేం అడిగిండే నువ్వు ఎప్పుడన్నా అట్లా అనిపించిందని కానీ అడుగుతున్నా. నన్ను అడిగినావా ఇంకెవరన్నా అడిగినావా అని. చెప్పు.
అవి ఏం మాటలు Vamshi?
తప్పేముంది రా కెమెరామెన్?
తాగి పిచ్చిలేసిందా నీకు?
తాగితే పిచ్చిలేస్తుందా?
ఏయ్
నేను అడిగిన దాంట్లో తప్పేముందని నార్మల్ ఎవరన్నా అడిగినా ఇట్లా తాగుదామని తాగిరా ఇట్లా అని అడుగుతున్నా, దాంట్లో తప్పేముంది?
చాలా తప్పు ఉన్నాయి.
ఎందుకట్లా నువ్వు ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతున్నావు చెప్పవా?
నేనెందుకు ఓవర్ రియాక్ట్? నువ్వు కెమెరా పెట్టి
నువ్వు థమ్స్ అప్ తాగి
నేను థమ్స్ అప్ తాగినా నాకు నేను కరెక్టే ఉన్నా, నువ్వు మంది తాగి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు. నువ్వే ఎవరితో అయినా తాగినావా, ఎవరిని అడిగినావు, ఎంతమందిని అడిగినావు అని అంటున్నావు.
అవును ఫ్రెండ్స్ ఇంతమంది అడిగినా అంటే ఇప్పుడు నన్ను చూస్తే
అంటే నువ్వు ఫ్రెండ్ వా?
నన్ను చూడాలనుకున్నావు కదా, అట్లా ఎవరన్నా నీ ఫ్రెండ్స్ని అడిగినావా అని అడుగుతున్నా, అది తప్ప?
ఓవర్ చేయకు, మస్తు చేస్తున్నావు.
ఓవర్
అరే నేను తాగింది ఇంకా
తక్కువ చేసి అడుగుతా, అడిగినావా అంటున్నా. ఎందుకు ఇంకా పోతున్నావు? నేనేం చేయను, నిన్ను చేసినా నేనే చేసుకోవాలి లాస్ట్ కానీ ఊకో. చెప్పు చెప్పంటే నేనేదో మజాకులు అడుగుతున్నా అమ్మ, దానికి కూడా ఫీల్ అయిపోతున్నావు పెద్ద.
ఓవర్ యాక్టింగ్ చేయకు ప్లీజ్, నువ్వు మంచిగా మాట్లాడు.
మంచిగా మాట్లాడు ఫస్ట్. తప్పేముందిరా, తప్పు అడిగిందా ఏమన్నా?
తప్పు అడగలేదా?
ఇప్పుడు ఆగినావా అని అడుగుతున్నా, ఇట్లా ఫ్రెండ్స్ తోని అబ్బాయిలతో ఎవరితో ఆగినావా అని అడిగినా దాంట్లో ఏముంది?
లేదు
చెప్తే అయిపోతుంది కదా. వాళ్ళ ఆడికి ఉమెన్ కార్డు తీసి ఓ పెద్ద ఇది చేస్తారు, పెద్ద వచ్చింది
పిచ్చా
పిచ్చి నైనా తర అంటే.
ఏహే నువ్వు అడిగింది ఎంత కరెక్ట్ కరెక్ట్ అని నువ్వు అనుకుంటున్నావా? అనుకుంటున్నావా అంటే ఊ అంటావు.
అనుకుంటున్నావు మరి
ఏమని అనుకుంటున్నావు?
అవునే, ఇప్పుడు నన్ను చూడాలనిపించింది, మీ ఫ్రెండ్స్ కూడా ఉండొచ్చు కదా 4 years నేను రాకముందు.
నువ్వు వాళ్ళు ఒకటేనా?
కాదు అదే అంటారు, అందుకే అనిపించింది అట్లా అని.
ఇంత చీప్గా మాట్లాడుతున్నావు నువ్వు.
ఏ చీప్ గీప్ అని మాట్లాడక, మేము చీప్ లెక్కలు తాగుతాం, చీప్ మాట్లాడము, అర్థమైందా? ఎక్కువ మాట్లాడేస్తున్నాను, ముట్టి మూసుకుంటుంది ఏమన్నా. నేనేం చేయాలి, సారీ నా టైప్ కాదు. తాగినప్పుడు అలా తాగినప్పుడు అలా ఉన్నాను, డీసెంట్ ఫ్యామిలీ మాది.
నేను బయటికి పోయినాక నన్ను.
ఏ నువ్వు ఎవడరా మధ్యలో? నేను ఏమున్నా ఎవరున్నా అదే ఉంటుంది. నేను సైలెంట్.
నాకొద్దు.
నాకొద్దు, తాగాలి.
నేను తాగను.
ఏడికి పోతున్నావు?
నా ఫోన్.
నీ ఫోన్ ఇయ్యరు. ఏడికి పోతున్నావు?
ఇంకా వంద మాటలకి నేను ఇంత మోసం కూడా.
ఆ?
మళ్ళీ ఒకసారి అడగను Vamshi.
ఎందుకు అడగవు?
ఎందుకు అడగాలి?
నేను ఏం తప్పు అడిగినా చెప్పవా?
అసలు నేను ఎందుకు అడగాలి? నేను నీతో ఎందుకు తాగాలి? నీతో మాటలు పడ్డానికా నేను తాగాలి?
మాటలు ఎవడు మాట్లాడు అసలు? మాట ఏమో, నేను ఏమన్నా బూతులు తిట్టినా ఒక మాట అన్నానా?
ఏమన్నావు నువ్వు? ఎంతమందితో తాగుతున్నావు, ఎంతమందిని అడిగినావు అని అంటావు.
ఎంతమందిని అడిగిన వాళ్ళు? అవును, ఇట్లా కూర్చొని తాగుదాము. ఎంతమందిని అడిగిన ఫ్రెండ్స్?
నేను ఎందుకు అడుగుతా? నాకు ఏ ఫ్రెండ్స్ ఉన్నారు?
ఫ్రెండ్స్ ఉండే పాస్ట్ లో వాళ్ళు.
ఏ మాట దొరుకుతలేదు. నేను ఇప్పుడు ఫస్ట్ క్లాసే కదరా.
అంటే నువ్వు రాకముందు ఫస్ట్ ఇది, ఇప్పుడు నువ్వు వచ్చినాక ఫస్ట్ ఇది.
పిచ్చా తిక్క? కెమెరా పెట్టి ఎవరి క్యారెక్టర్ బయట పెడదాం అనుకుంటున్నావు?
క్యారెక్టర్ ఏముందల్లా? ఏయ్ పిచ్చోడా, ఇప్పుడు నేను తాగుదామని కూర్చోబెట్టినోడిని.
తాగుకో, నువ్వు ఒక్కటే తాగుకో, నువ్వు ఒక్కటే తాగుకో, నువ్వు ఒక్కటే మాట్లాడుకో.
పిచ్చోడా నేను?
నువ్వు పిచ్చోనే.
పిచ్చోడిని నేను. కూర్చో సైలెంట్, అది అప్పుడే ఆగా ఒక థమ్స్అప్ తాగు.
నువ్వు నాకు ఎందుకు అడిగినావు అది చెప్పు.
ఏ మజాకులు తాగుతాను వచ్చి తాగు.
నువ్వు ఎందుకు అడిగినావు?
నా ఇష్టమే అడుగుతా.
నీ ఇష్టం అయితే నన్ను ఎందుకు అడుగుతావు?
నువ్వే క్వశ్చన్ అడగమన్నావు కదా.
నేను అడగొద్దు అని చెప్పినా.
నువ్వు గట్టిగా అరవ ప్లీజ్. నాకు అరిస్తే మళ్ళీ నేను అరవాల్సి వస్తుంది.
అరువు.
తాగుతున్నా. ఏమైంది రా? నవ్వుతావు ఎందుకు మళ్ళీ అరిసే?
పిచ్చోన్ లెక్క చేస్తున్నావు.
తాగిపించింది నువ్వే, ఆడమన్నది నువ్వే, మళ్ళీ నువ్వే ఎట్లా అంటే నేను ఏం చేయాలి? ఎవరు చెప్పాలి నేను?
ఇడొచ్చి మాట్లాడు, కూర్చో. లేవు.
వద్దు.
లేవు.
ఏ నో.
ఏయ్ లేవు.
సరే, చూడు, ఎక్కువ మాట్లాడుతున్నావు. ఏమంటున్నా? ఈడొచ్చి మాట్లాడేమన్నా.
సరే తీసేసాను.
ఎందుకు తీసేస్తావు? తాగానికి ఎందుకు కూర్చున్నావు? కూర్చో.
నేను కూర్చోను, వద్దు. నువ్వు నన్ను మసాజ్ చేసినావు, ఇంకా మాట్లాడాలా?
ఇంకా మాట్లాడేది ఏం లేదు. ఊకే అడిగినా క్వశ్చన్, ఎందుకు అట్లా గుస్స అవుతున్నావు? పోతావు అలిగి అయితే తాగు థమ్స్అప్.
నేను తాగను.
సరే మందాగు.
తాగను.
నువ్వు కూడా అడుగు మళ్ళా.
నేను తాగను.
నిన్ను ఎవడే తాగమన్నాడు? క్వశ్చన్లు అడగట్టురా. ట్రూత్ అంటే రా ఇదేమన్నా?
తాగు.
తాగుతా.
తాగు.
బరాబర్ తాగుతా.
ఇంకా మాటలేమొస్తే చూస్తాను నేను. తాగు తాగు.
తాగుదాం జర గ్యాప్ మస్తు ఎక్కువ అయిపోయింది ఇప్పటికే.
తాగు. తాగు.
ఏ ఎందుకు ఫోర్స్ చేస్తున్నావు?
తాగు. నువ్వు తాగు.
నువ్వు తాగు.
నువ్వు తాగుతావా? నేను తాగల?
నువ్వు తాగుతావా?
నువ్వు తాగుతావా? తాగ.
తాగమంటావా? నువ్వు తాగు, మళ్ళీ నేను తాగుతా. చీర్స్ కొట్టు మళ్ళీ ఇంకా.
నేను తాగను.
చీర్స్ కొట్టు, నీకు రాదా నీకు?
రాదు.
ఇట్లా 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 తీసి ఇట్లా ఇట్లా అంటారు కదా, అట్లా మనం ఇద్దరం కూడా చేద్దాం.
నేను అట్లా.
ఎందుకు పిలిచినా చెప్పవు నన్ను తాగుదామని?
నేను పిలిచినా నువ్వు ఇట్లాంటి ఎక్స్ట్రా మాట్లాడతావు తెలియక నేను తాగుదామని అన్నా.
తాగుదాం అన్నదాన్ని మళ్ళీ నువ్వు థమ్స్అప్ పోసుడే ఎక్కువ నీకు. మళ్ళీ థమ్స్అప్ పోసి ఆపేసినాక మళ్ళీ నన్ను ఎందుకు ఇట్లా అంటారు?
అరే నువ్వన్నావురా నన్ను.
నేనేమన్నా?
ఎంతమందిని అడిగినావు? నీ ఫ్రెండ్స్ తో ఇట్లానే కూర్చుంది అయినావా అని చెప్పి.
చెప్పవా?
ఎప్పుడు అడిగినావా?
నేను కూడా పెట్టుకుంటా. ఒకటే
వీడియో తీసినావా? ప్రూఫ్ ఉంది.
ఏం ప్రూఫ్?
చూపిరా సైజు.
ఫోన్ నాది, డ్యూటీ చెప్తా. ఏం చేస్తావు?
పిచ్చా తిక్క.
ఏమో.
తీసేసే Vamshi.
సరే క్యారమ్ బోర్డు ఆడు, లూడో ఆడదాం మరి. మనకి లూడోలో ఎవరు ఓడిపోతే వాళ్ళ క్వశ్చన్లు అడగాలి.
ఏ
బి
చాలు ఇంకా.
ఏం చాలు? ఆ కొంచెంకే ఒక్కడు దా సగం కూడా తాగలేదు దాంట్లో.
నాకు వద్దు, నాకు నీతో తాగాలనిపిస్తలేదు.
అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్, ఎందుకు తాగుదామన్నా మళ్ళా?
అబ్బలేదు పిబ్బలేదు. తాగు మరి నువ్వు.
నువ్వు తాగు.
ఇంకా ఉన్నాయా నీ లోపల మనుషులు మాటలు?
ఏం లేవు, ఉన్నాయి కానీ ఆడతా వద్దు ఇక, అట్ట అవుతున్నావు అర్థమవుతుంది.
చెప్పు చెప్పు. లేదు తాగుదాం, అడుగు.
నువ్వు తాగు అడుగుతా.
నువ్వు తాగు అడుగుతా.
ఏం అడగాలి చెప్పు.
తాగు నువ్వు అడుగు.
నువ్వు తాగితే నేను తాగుతా.
నువ్వు తాగితే నేను తాగుతా.
అబ్బా ప్లీజ్.
అబ్బా ప్లీజ్ లేదు, దెబ్బ ప్లీజ్ లేదు, అడుగు.
ఏ
కొట్టు.
ఏం చెప్తున్నా నేను? తాగుదాం అన్నావా? తాగుదాం. ఎందుకు ఏడుస్తున్నావు? కళ్ళల్లో వాటర్ వస్తున్నాయి ఎందుకు? ఎర్రగా అయినాయి కళ్ళు. థమ్స్అప్కే గుమ్ము నాకు తెలుసు, గుమ్ము. తాగుదాం. బట్ వాటర్ ఎందుకు వస్తున్నాయి కళ్ళల్లో? అబ్బా
ఆడాళ్ళంతా ఎప్పుడు ఇంతే. హరి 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 నువ్వు చాలా చాలా పొదుపరి.
నేను కూడా ఎడుతా ఇప్పుడు. మీరేనా ఏడిచేది?
నువ్వు తాగు, నేను వెళ్ళిపోతాను.
ఏ తాగలేదు ఏం లేదు నాడు. దా తాగు. చీర్స్. థమ్స్అప్కే పర్ఫార్మెన్స్ వావ్.
నాకు వీడియో అంతా డౌన్.
ఎందుకు నవ్వుతున్నావు కదా అంత మంచి క్వశ్చన్ అడిగితే?
చిట్టి ఇట్రా, ఇట్రా నువ్వు ఇట్రా,
దా చిట్టి.
ఇట్రా.
మీరేదో పై కింద నుంచి పైకి వచ్చిన నేనేదో
ఈడ కూర్చో.
ఎందుకు వచ్చినావు మళ్ళా? ఎవడు రమ్మన్నాడు? పర్సనల్ ఉన్నాగా.
ఈడేమన్నాడు? ఒక పెగ్గు తాగగానే ఏమంటుండు, నువ్వు ఇప్పుడే తాగినావా, ఇంతమందికి అడిగినావు ఇట్లా తాగుదామని చెప్పేసి అని అంటావు.
నేను అడిగింది నీకు క్లారిటీ చెప్తా, నువ్వు ఉమెన్స్ కార్డ్ ప్లే చేయకు.
ఉమెన్స్ కార్డ్ కాదు కానీ మిమ్మల్ని చూస్తుంటే మేము ఎప్పుడు తాగుతాం అట్లా అని అనిపిస్తుంది అన్న.
ఒకటే చేయలేపుతున్నావు ఏంది?
లేపొద్దా?
లేపు. ఇంత అందమైన చేయి నేను కూడా ఎలా చెప్పాలి అది?
అన్న మేము ఎప్పుడు తాగుతాం అట్లా?
చెప్పు.
ఇంత అందమైన చేయి లేచాక ఎక్కడో ఒకసారి ల్యాండ్ అవ్వాలి కదా.
యురేకా నువ్వు కేకా భలే బాగుంది.
మేము ఎప్పుడు తాగుతాం అన్న అట్లా?
ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు నిన్ను ఎందుకు
థమ్స్అప్ తాగు.
అట్లా కాదు నేను థమ్స్ అప్
పిలిచిన? ఏయ్ మనం వైన్ తాగినావుగా, తాగు నువ్వు, అది వద్దులే.
చల్లగా లేదుగా.
ఇది ఓన్లీ అక్కకే, మీ అక్కకి నేను చెప్పేది. నువ్వు ఏమని అడిగినా తాగుదామన్నది. ఇంతకుముందు ఎవరన్నా మీ ఫ్రెండ్స్తో ఇట్లా తాగినావా ఎప్పుడన్నా అడిగినావా ఇట్లా తాగుదామని అన్నా.
ఆ పిల్లకి అలవాటు ఉందా అన్న?
నువ్వు ఎంత ఎరప పని చేస్తున్నావు తెలుసా నన్ను ఇప్పుడు?
ఎందుకన్నా?
వీడియో కొట్టిందని నీకు అర్థమవుతలేదు.
ఏ వీడియో?
నేను ఒకటేసారి చెప్తా డైలాగ్, 12 సార్లు కొట్టదు.
అది బాధ.
ఆ రోజు
మరి బాధలో తాగినప్పుడు మరి దీనికి తెలియదా? పక్కనే ఉంది రోజు కథలు పడుతుంది. ఇప్పుడు
వాంటెడ్ గా తాగేది వేరు, ఆ రోజు అలవాటు లేకపోయినా తాగేది వేరు.
ఇప్పుడు వాంటెడ్గా నాకు ఎందుకు తాగిపించింది మరి?
కలిసి తాగదాం అనుకుందేమో.
మరి తాగుదామన్నా తాగుతలేదు, సగం కూడా తాగలేదు.
సరే తాగు మరి.
తాగిపి.
నువ్వు తాగు.
ప్లీజ్.
ఏ అబ్బా ప్లీజ్ లేదు, దెబ్బ ప్లీజ్ లేదు, తాగు.
దగ్గర నుండి నేర్చుకుంటే ఎట్లా తాగాలి?
తాగిపి తాగిపి.
నేను చెల్లి కూడా తాగుతాం.
సరే సార్, తాగిపోయమని చెప్తా.
తాగిపి, నేను కూడా తాగిపిస్తాను. నువ్వేం చేస్తావు అదే చేస్తాను నేను ఇప్పుడు.
ఎక్కువ వద్దు మళ్ళా వామిటింగ్ అయ్యేటట్టు, ఇప్పటికే ఎక్కువ అయిపోయింది.
అసలు ఎవడన్నా చూస్తే నీకు నిజంగానే నీకు అలవాటు లేదు, చాలా అలవాటు ఉంది అని అనుకునేటట్టు బిహేవ్ చేస్తున్నావు గింత దానికి.
ఏందన్నా కళ్ళు రెడ్డిగా అయిపోయినాయి.
మరి అది మన ఏడిపిస్తుంది, నన్ను బాధ పెడుతుంది.
ఏడాన్న అట్లా చేస్తుందా పిల్ల?
సరే ఏడు.
ఎందుకు చేయలే?
ఏ చేతి నీకలా
మీ గర్ల్ ఫ్రెండ్ హిందీ ఎలా ఉంటదంటే అమ్మ వేరే లెవెల్.
ఏ క్వశ్చన్ అడుగుతుంటే అమ్మ ఆన్సర్ చెప్పకుండా మజాకులు చేస్తున్నావు.
ఏం క్వశ్చన్స్? ఏం నువ్వు అది మజాక్ అని చెప్పినావు రా వేస్ట్గా.
మన ఎంత పెద్ద క్వశ్చన్ అడిగినా చెప్పు. నేను ఎప్పుడు చెప్పినా?
నేను ఎంతమందితో నేను ఎందుకు అడుగుతా?
అడగకు, నాకెందుకు ఇప్పుడు అవన్నీ?
అరే
ఏమైంది, మూతి మూసుకున్నావు, స్మెల్ వస్తుంది అటు బయటికి
అంత గట్టిగా వస్తుంది వేస్ట్గా ఉంటుంది.
కదా. అంతా చూడు, పరువు తీస్తుంది మొగలది.
మొన్న మీ ఇంటికి వెళ్ళినప్పుడు ఏమన్నా తెలుసా అంటే, నేను ఎట్లా కొట్టలేదు నువ్వు కొట్టు అని అన్నది.
ఏమన్నది? అయితే ఇప్పుడు కొడతావా?
కొడతా.
తాగిపించి కొడుతున్నావు. చూసిరా గైస్, తాగిపి కొట్టలేక తాగిపిస్తుంది. ఇట్లుంటది అంతే కదా.
అప్పుడు నుంచి తాగుతూనే ఉన్నాడు అన్న.
నేను వచ్చినాక ఫస్ట్ ఇది నాకు దానికన్నా ముందులే తాగేసినాడంట.
అదో బాటిలాడు చూడు, అయిపోయింది
అయ్యో అట్నా మొత్తం తాగినారు.
మొత్తం. తెలుసు మనం దింపితే ఎత్తితే దింపం మనం. ఎందుకు
ఈమె కూడా తాగిందా?
వేడి చేసేది
చిట్టి? యాక్చువల్లీ మేము అజిత్ మామ లాగా ట్రై చేసామన్నమాట.
టేస్ట్ బాగుంది అయితే.
థమ్స్ అప్ని అలా కలుపుకుందా
అంటే ఇప్పుడు తాగలే మీరు?
అంటే ఆ సబ్స్క్రైబర్స్ ఈ మధ్య మేము తాగాలి తాగాలని తెగ ఫోర్స్ చేస్తున్నారు కదా, సో అలాగే Naini అడిగితే ఇలా చేద్దామని Naini మీద అలా చేసాను అనమాట.
అంటే ఇప్పుడు ఇదంతా ప్రాంకా?
ఇది యాక్చువల్లీ Naini ఛానల్కే కొట్టాను అనమాట, దానికి కూడా తెలియదు అనమాట.
అది ఓకే, ఏదో నేను ఒక క్వశ్చన్ అడగగానే ఓవర్ యాక్టింగ్ చేస్తాను అనమాట. థమ్స్అప్ ఇది కూడా, అది థమ్స్అప్ పర్ఫామ్ చేశాను అనమాట.
ఇది థమ్స్అప్. ఇది థమ్స్అప్
అయితే ఇప్పుడు Naini ప్రాంక్, నేనే ప్రాంక్, పబ్లిక్ కూడా ప్రాంక్,
ఇప్పుడు ఇది తాగితే డైరెక్ట్ ఎత్తేయచ్చు అనమాట.
తాగు తాగు.
కొంచెం ఇది తాగుదాం.
అందరూ ప్రాంక్. ఇప్పుడు పబ్లిక్ ప్రాంక్, నేను ప్రాంక్.
ముఖ్యంగా నువ్వు ప్రాంక్.
గైస్ ప్రాంక్ అంటే
మస్తు కష్టపడ్డావు. నేను తాగుతానా చిట్టి, మరి కథలు పడతావు.
మీకు కూడా ప్రాంక్ కదా.
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు అయిపోవు మా రూమ్లోకి?
నేను ఏదో పని ఉండి వచ్చినా, మీరు ఏదో తాగుతున్నారు, మాటలు పెట్టుకున్నారు కదా, తాగేది అయిపోయినాక డిస్టర్బ్ చేయొద్దని అటు కూర్చున్నా.
మేము పర్సనల్, మా పర్సనల్ మేము మాట్లాడుకుంటుండే. అన్ప్రొఫెషనల్ చిట్టి. ఓ అన్న ఉదయం తాగుతున్నప్పుడు డిస్టర్బ్ చేయదు ఇట్లా.
షేట్ గాయస్, మిమ్మల్ని
బయట పోయి రూమ్, ఇద్దరు బయట పోయి, కెమెరామ్యాన్ నువ్వు ఇద్దరు బయట పోయి రూమ్ లాక్ వేసుకొని లైట్ ఆఫ్ చేస్తాం మేము.
ఏ
చిట్టి బయట.
ఏ ఏందిరా
నువ్వెందుకు రా బయట కడగానే ఉరుకుతారు?
లైట్స్ ఆఫ్ చేసి.
చెప్తాది ఏదో ఒకటి చెప్పు నీ ఛానల్ గురించి ఏదన్నా.
ఆమెకు తెలియకుండా ఆమె ఛానల్కి వీడియో కొట్టి ఆమె ఏం చెప్తుందా?
నిజ మాటలో మాటలో నిజాలు అనేస్తున్నావు నువ్వు.
నేను 90 వేసినా నిజాలు నిజాలు చెప్తున్నా ఇక.
90 వేసినావుగా.
ఇదేంటి ఇప్పుడు?
అజిత్ మామ కలుపుతారు కదా అలా. లీక్ చేస్తున్నా అజిత్ మామ. సో గైస్, అజిత్ మామ రియల్ మందు తాగుతాడు, ఫేక్ కాదు అది. అజిత్ మామ ఇది ఎవరు పాప ఆయన లీక్ చేసినా కదా ఇప్పటిదాకా. సో గైస్, అజిత్ మామ వీడియోస్లో అన్ని రియల్, అది ఫేక్ అయితే కాదు.
మళ్ళీ చెప్తున్నావు ఎందుకురా?
అది రియలే గాయస్
మీకు కావాలంటే ఎక్స్పెరిమెంట్ చేస్తే అయ్యో మళ్ళీ. సో గైస్, ఈ వీడియో వరకు నచ్చితే, సారీ ఇది ఏం తప్పుగా అనుకోండి, ఇది ప్రాంక్ వెళ్తే ఇప్పుడు అమ్మ. ఈ వీడియో వరకు నచ్చితే like, share and subscribe to Naini Tho Muchatlu.
పిండి
కాదు. అది నిజమైతే ఇది అబద్ధమా, ఇది అబద్ధమైతే అది నిజమా? ఏది నిజం ఏది అబద్ధం ఇందులో నాకు తెలియాలన్నా.
సో గైస్,
అజిత్ అన్న నిజమా, ఇది మీరు నిజమా నాకు తెలియాలి.
అజిత్
ఆ మందు
బాబాదే నిజం, ఎందుకంటే అది నిజమైతేనే ఇది నిజమవుతుంది, ఇది నిజం కాకపోతే అది అబద్ధం అవుతుంది.
ఇప్పుడు ఏది నిజం అంటున్నారు,
అజిత్ మామ నిజం,
అజిత్ అన్నది
మరి ఇది అబద్ధమా?
అది నిజమైతే ఇది నిజమేనే, అది అబద్ధమైతే ఇది అబద్ధమవుతుంది.
ఏదో కలుపుతాడు వీడియోలు అది ఇది అది.
వద్దు అవన్నీ మాట్లాడద్దు, ఆయన మళ్ళీ ఆయన దొరికిపోతాడు అందరికీ. 60 లక్షల మంది ఉన్నారు ఇప్పటికే ఆయనకి. సో గైస్, ఇది యాక్చువల్ మ్యాటర్.
సో గైస్
అదే పెద్ద సారీ ఏమనుకోకండి, నేను ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే దయచేసి మీ కాల్ మొక్కుతాను, ఏమనకర్రి. వీడియో మాత్రం ఫుల్గా చూసి దాని తర్వాత నాకు ఏమంటారు కామెంట్ చేయండి. ముందే దొబ్బకండి రా ప్లీజ్ రా, ఏదో ట్రై చేసినాం రా, చేస్తాం కొత్త కొత్తగా. చెప్పు, నువ్వు అడగమన్నావని అడిగినా ఊరికే చెప్తున్నా.
చెప్పండి దూత.
నేను అడగమని అడిగిండంట.
ఆమెకు తెలియకుండా వీడియో చేసి మళ్ళీ ఆమెనే అడగమనిందా?
అది వచ్చి రాగానే వీడియో ఎందుకు పెట్టినావు పర్సనల్ అన్నా కదా అన్నది. కెమెరా ఆఫ్ చేసి బయట you also delete.
పోయేటప్పుడు ఆపినారు అనుకో.
ఎవడా ఆపి నా ఆపితే నన్ను నేనేం చేయలేదు, నువ్వు వెళ్ళిపో.